ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా ప్రియులైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనములను తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, ఈ వీడియో ద్వారా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, మనమున్న ఈ సమాజములో క్రీస్తును, క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే చాలా మంది ఉన్మాదులు బయలుదేరుతూ వాళ్ళు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, క్రైస్తవ్యాన్ని ఈ భూమి మీదే లేకుండా చేస్తామని, అసలు చర్చిలు అనేవే లేకుండా చేస్తామని చాలా పెద్ద పెద్ద కామెంట్స్, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా అలా మాట్లాడుతున్న వారులారా ఒక్కసారి ఆలోచించండి. మీలాగే మీకంటే ముందు చరిత్రలో చాలా పెద్ద పెద్ద రాజ్యాలు, చాలా పెద్ద పెద్ద రాజులు ఇలానే క్రైస్తవ్యాన్ని కూకటి వేళ్లతో సహా తీసేద్దాం అనుకున్నారు. అసలు క్రైస్తవ్యాన్ని కనుమరుగైపోయేలా చేద్దాం అనుకున్నారు. క్రైస్తవ్యాన్ని పీకేద్దాం అనుకున్నారు. కానీ అలాంటి వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయారు, ఏమీ చేయలేకపోయారు. కాబట్టి క్రైస్తవ్యాన్ని ఎవ్వరు ఏమి ఎప్పటికీ చేయనే చేయలేరు. ఎందుకంటే ఇది మనుషుల వలన కలిగింది అయితే మనం ఏదైనా చేయొచ్చు. చాలా ఉద్యమాలు పుడతాయి. ఆ ఉద్యమాలు పుట్టి కొంతవరకు బాగానే ఉంటాయి, మధ్యలో సడి సప్పులు లేకుండా ఆగిపోతాయి. కారణము మనుషుల వలన నడిపించబడినవి. కానీ దేవుని సంఘం అనేది దేవుని ద్వారా నడిపించబడుతుంది. క్రీస్తు సంఘం అనేది దేవుని యొక్క ఆలోచనల ద్వారా నడిపించబడుతుంది. దాన్ని ఎవ్వడు ఆపలేడు, దాన్ని ఎవ్వడు అంతం చేయలేడు. దానిని, సంఘాన్ని భూమి మీద లేకుండా చేస్తామని ఒకవేళ అనుకుంటే వాడు భూమి మీద లేకుండా పోవాలేమో తప్ప దేవుణ్ణి, క్రీస్తుని, సంఘాన్ని, క్రైస్తవ్యాన్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. జాగ్రత్త.